జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో హో రాజా రావణ, శ్రీమంతుడైనటువంటి శ్రీరామచంద్రుడే కనుక కోపిస్తే స తార గ్రహ నక్షత్రం నభశ్చ అవ్యవసాదయేత్. మొత్తము తారలు నక్షత్రాలు గ్రహాలతో సహా ఆకాశాన్నంతటిని కూడా సర్వనాశనం చేయగలడు రామచంద్రుడు. ఓ రాజా రావణ, శ్రీరామచంద్రుడే కనుక కోపిస్తే సముద్రములో మునిగిపోతూ ఉండేటటువంటి భూమిని కూడా లేవనెత్తగలడు. అంత గొప్పవాడు రాముడు. ఓ రాజా రావణ, రాముడికే కనుక కోపం వస్తే మొత్తము లోకాలన్నింటినీ కూడా సముద్రములో ముంచగలడు. ఓ రాజా రావణ, రాముడే కనుక కోపము తెచ్చుకుంటే మొత్తము తన యొక్క బాణములతోని సముద్ర వేగాన్ని వాయు వేగాన్ని కూడా నివారించగలడు. అంత గొప్పవాడు రాముడు. రాముడి సామర్థ్యము రాముడి బలము అంత గొప్పదయ్యా అంటూ అకంపనుడు రావణాసురుడికి చెబుతూ ఉన్నాడు.
అకంపనుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రాజా రావణ, శ్రీరామచంద్రుడు ఎంత గొప్పవాడంటే సంహృత్య లోకాన్ విక్రమేణ సకల లోకాలను సంహరించగలడు. అంతేకాదు స్రష్టుం పునరపి ప్రజాః, మళ్ళీ అన్నింటినీ సృష్టించగలిగినటువంటి సమర్థుడు శ్రీరామచంద్రుడు. ఓ రాజా రావణ, పాపాలు చేసినటువంటి వారికి స్వర్గము ఏ రకంగా లభించదో ఆ రకంగానే నీకు కానీ నీ రాక్షసులందరికీ కానీ శ్రీరామచంద్రుడిని జయించటమనేటటువంటిది అంత అసాధ్యము. నతం వధ్యం అహం మన్యే సర్వైః దేవాసురైరపి. అంతేకాదు ఓ రాజా రావణ, దేవతలు కానీ అసురులు కానీ ఎవరైనా సరే రామచంద్రుడిని ఎదిరించటమనేటటువంటిది అసాధ్యము. శ్రీరామచంద్రుడిని వధించటమనేటటువంటిది అసాధ్యము. అయినా ఓ రాజా, అతనిని వధించటానికి, రాముడిని వధించటానికి ఒక్క ఉపాయం ఉంది. ఏకమనాశృణు, శ్రద్ధగా విను, ఏకాగ్రతతో విను నేను చెబుతూ ఉన్నటువంటి ఉపాయాన్ని.
ఓ రాజా రావణ, రాముడికి ఒక భార్య ఉంది, ఆమె పేరు సీత. తస్య ఉత్తమాలోకే, లోకములోని స్త్రీలందరిలో ఉత్తమురాలు ఆ సీత. ఓ రావణ, నైవ దేవీ న గంధర్వీ నా అప్సరాన్ అపి దానవీ. దేవతలలో గాని, గంధర్వులలో కాని, అప్సరసలలో కాని, దానవులలో కాని సీతకు సాటి అయినటువంటి అందమైనటువంటి స్త్రీలు లేరంటే ఇక మానుషీషు కుతో భవేత్, ఇక మనుష్యులలో లేరని వేరే చెప్పాలా? ఓ రాజా రావణ, తస్య అపహర భార్యాం, నువ్వు ఆమెను అపహరించు, అది చాలు. సీత లేకపోతే సీత విరహాన్ని, సీత ఎడబాటును సహించలేక రామో హాస్యతి జీవితం, రాముడు ప్రాణాలు విడిచేస్తాడు. ఆ రకంగా రాముడిని వధించడానికి ఒకే ఒక్క ఉపాయము సీతాపహరణము అంటూ అకంపనుడు రావణాసురుడికి ఉపాయాన్ని చెబుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.